అన్నయ్య చూడండి ఒకసారి. అన్న రాజబాయ్ కొంచెం ప్రకాష్ అన్న, ప్రకాష్ అన్న.
ఇక ఒక్క నిమిషం. మొదటి మంత్రి మండలిలో మరి మన జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించి 10 సంవత్సరాలు ఈ జిల్లాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోయినటువంటి మన నాయకుని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మరొక ముఖ్య అతిథి, మనందరి అభిమాన నాయకులు, 2 సార్లు తుంగతుర్తి శాసనసభ్యునిగా కేసీఆర్ ఆశీర్వాదంతో వందల వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి మరి చేసినటువంటి మరొక ఉద్యమ నాయకుడు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు ఏంది. అందుకని నేను కిషోర్ ఉమ్మడి జిల్లాలో brs పార్టీ బలమైన శక్తిగా ఉంది. ఇటీవల కాలంలో మరి చాలా ఆడుతున్నారు, కానీ brs పార్టీని ఎవ్వరు కూడా కదిలియలేరు.